పాచి పని చేయడం వ్యాపారం చేయడం కన్నా చాలా కష్టం. వీడు చూడు గురక పెట్టి నిద్రపోతున్నాడు. ఏ అరవింద్ స్వామి,
నగరం
ఏ అరవింద్ స్వామి, స్టాప్! రా రా. ఏ స్టాప్ స్టాప్ స్టాప్! ఈ పంది ఎలా నిద్రపోతున్నాడు చూడు.
సార్, ఈ తన్నడాలు కొట్టడాలు అయితే మేము క్యారెక్టర్లు చెయ్యం.
ఫోన్లేండి డాడీ, వదిలేయండి. అందరు క్యారెక్టర్లకు బాగా ఇన్వాల్వ్ అయినట్టున్నారు. Please daddy, please.
Yes yes good.
ఈ ఫోన్ ఒకటి. హలో, ఎవరు?
అయ్యో, వీడు రొటీన్ గానే ఉంటాడు కానీ డిఫరెంట్ అని ఫీలింగ్ ఎక్కువ వీడికి. ఎలాగైనా శ్రీకృష్ణ అల్లుని చేసేసుకుని ఆస్తి మొత్తం జుర్రేద్దామని వీడి ఎదవ ప్లాను.
నేను రా మేలిం బంగారాన్ని ట్వంటీ ఫోర్ క్యారెట్స్.
మాకు అవసరం లేదు, పెట్టేయ్.
అదేంట్రా మేలిం బంగారం అంటే అర్థం కాలేదు కదూ? బంగారం మావేనరా.
ఓ, అమెరికా బంగారమా? ఎలా ఉన్నా మామయ్య?
ఎలా ఉన్నావని కాదు, ఎక్కడున్నావని అడుగు.
ఎక్కడుంటావు? హైదరాబాద్ లో బుద్ధ విగ్రహం పక్కన నేను, అమెరికాలో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ పక్కన నువ్వు ఉంటావు.
అక్కడే నువ్వు కప్పులో కాలేసావు, మీ ఇంటి ముందు ఉన్నాను రా.
అదేంటి సడన్ గా వచ్చావు?
సునామీలు భూకంపాలు లైలాలు చెప్పిరావు, సడన్ గానే వస్తాయి. మిమ్మల్ని థ్రిల్ చేయడానికి వచ్చా.
షట్ డాడీ, బంగారం మామ ఇండియా వచ్చాడు.
దేనికి?
మనల్ని థ్రిల్ చేయడానికంట.
తొక్కలు థ్రిల్, ఈ థ్రిల్ సరిపోదా మనకి?
కమాన్ బాబా.
వచ్చేసాడు.
బాబా my dear బాబా, ఓ నా బాబా, ఓ నా బాబా. బావా, బిజినెస్ పని మీద ఇండియా వచ్చాను బావా. నీ చేతులతో ఆశీర్వదిస్తే లాభాలు తెగొచ్చేస్తాయి బావా. ఆశీర్వదించు బావా, ఆశీర్వదించు బావా. ఆహాహా, ఎంత చల్లని చెయ్యి బా. ఒరేయ్, ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గాడివి, నువ్వు నన్ను ఆశీర్వదించడం ఏంట్రా?
నేను driver net, owner of this house.
Owner of this house నువ్వు ఓనర్ ఏంట్రా బావా? బా.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు.
తమ్ముడు బాగున్నావా?
నేను ఓకే. మీరేంటి దివాలా తీసిన రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఇలా ఉన్నారు?
అన్నయ్య గారు, కోట్లు గడించిన మీ చేతుల్లో మడిగుడ్డ.
అది మడిగుడ్డ కాదత్తయ్య, తడిగుడ్డ.
ఏదో గుడ్లేవయ్యా. అసలు మీరు ఈ పొజిషన్ రావడానికి రీజన్ ఏంటో చెప్పండి నాకు. మాట్లాడరని చెప్పండి. మాట్లాడండి రా, చెప్పండి.
అది రాత్రి మా నాన్నగారు ప్యాకాడారు, దాంట్లో మొత్తం ఆస్తి అంతా పోయింది.
ఒక రాత్రి ప్యాకెట్ ఆడి వేల కోట్లు పోగొట్టుకున్నారా? పైగా ఈ జోకర్ గడితో.
ఏం చేస్తాం బావా, పేకాట్లో జోకర్ వాడికి పడింది, పిడి నాకు పడింది,
బొక్క నాకు పడింది. ఆయన ఆడాడు ఓకే, మీరందరూ ఏం చేస్తున్నారు రా?
మీ అందరూ ఆడారు.
అందరూ కలిసి ఆడారా? అందరూ కలిసి ఆడటానికి ఏమైనా హోలీ పండుగ ఏంట్రా? పేకాట్రా, ముక్క పడకపోతే జీవితం తిరగబడుద్దిరా.
మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు కడుపు అవుతుంది.
కడుపు అవుతుంది కాదే, కడుపు తరుక్కుపోతుంది అనాలి. తాడు పెరిగినట్టు పెరిగావు, బ్రెయిన్ పెరగలేదే బావా. జీవితం అంటే అప్ అండ్ డౌన్స్ కామన్ బావా, మరీ ఇంత డౌన్ అవుతారనుకోలేదు. ఓకే ఓకే ఓకే, ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకొని జాగ్రత్తగా ఉంచుకోండి. ఇచ్చాడు కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టద్దు, ప్యాకాట్ అసలు ఆడొద్దు, ఆడినా ఈ జఫా కడితే అసలు ఆడొద్దు.
డాడీ, బావతో నా పెళ్లి ఫిక్స్ అయినా?
ఓకే ఫిక్స్ అమ్మా, వాడితో నువ్వు ఫిక్స్ అయిపో. మనందరం బయట కూర్చుని కాయ రాజాకాయ కాయ రాజాకాయ అని ప్యాకెట్ ఆడుకోవాలి. పదా, ఫిక్స్ అయిపోయినట్టేనంట.
నువ్వు పదవే, నన్ను తిడతారు.
రావే నువ్వు రా. ఓహో, I'm sorry sorry.
దుర్మార్గుడు, డబ్బు పోయిందనేసరికి ఎలా మారిపోయాడో చూసారా?
ఓనీలే, ఈ వేషం వల్ల మనుషుల గురించి తెలుసుకునే అవకాశం వచ్చింది.
ఏంటి బావగారు, ఇంకా వ్యాపారాలకు బయలుదేరలేదా?
ఆ బయలుదేరుతున్నాం బావగారు. పదండి పదండి.
నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి, పదరా.
అన్ని రాళ్ళు అవసరం అంటావా?
క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపోయాను రా.
బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, తగ్గించపోతే మ్యాటర్ కట్ చేస్తా. ఉంటాను అంకిల్.
పదండి పదండి పదండి.
బావగారు ముఠా మొత్తం వ్యాపారాలకు బయలుదేరింది. మనం కూడా వెళ్ళి వాళ్ళ వ్యాపారాల మీద నిఘా వేద్దాం.
ముందు బావగారు ఎన్ని గెలలు అమ్ముతున్నారో చూద్దాం పద.